పని చేయనీకి అవుతలేదు. ఇస్రాయల్ గారు దొంగ పని చేస్తున్నాడు అంతా.
అవతల ఉంటుంది, ఇది వేస్తే అయిపోతుంది. పని ఏం లేదు ఫ్రెండ్స్, పని అయితే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ వచ్చేసి ఈ బరంత నింపాలా, బేస్మెంట్ బరంత అయితే నింపుతున్నాం ఈరోజు. ఇట్లా గడ్డలు గడ్డలు అయితే సాపు కనుక్కొని, గడ్డలు ఉంది కదా, ఆ గడ్డలు సాపు అనుకొని అయితే 6mm కంకర అయితే వచ్చింది. ఆ 6mm కంకర అయితే బరంత నింపుతున్నాం ఈరోజు. వర్క్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఇక అక్కడ నుంచి అయితే వేయాల మొత్తము, ఇక్కడ వరకు మొత్తం బరంత అయితే నింపాలి ఈరోజు పని. ఈ బరంత నింపి అవతల ఉంటుంది, ఇది వేస్తే అయిపోతుంది. పని ఏం లేదు ఫ్రెండ్స్, పని అయితే అయిపోతుంది. ఇక్కడైతే పని ఈ సైడ్లో అయితే పని దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇంకా వేరే సైడ్లోకి అయితే పని దొరికింది మాకు. ఈ సైడ్లో పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ బెడ్ వేసి లోపల సింకులు అవి సింకులు అన్నీ పెట్టి బాత్రూంలో కుండి పెట్టేది అదొక పని ఉంది. ఇంకా ఈ పని అయిపోతే ఇంకా పని అయిపోయినట్టునే, ఇక్కడ ఏం లేదు పని. వేరే సైడ్లో అయితే పని స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ బ్రేక్ అయితే తీసుకుంటున్నాం.
లోపల పైకి పోవాలి. బిల్డింగ్లో మూడో floor.
Water break. So guys, ఇప్పుడైతే సగం అయితే అయిపోయింది. ఇంకా సగం వేస్తే అయిపోతుంది ఇది. తర్వాత అవతల వేయాలా. టైం 9:30 అయింది. భోజనానికి అయితే పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సబ్స్క్రైబర్ వచ్చిన నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you friends, మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు. నాకు ఇప్పటివరకు అయితే 51 సబ్స్క్రైబర్లు అయితే అయినారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు అందరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Okay, hi friends, good morning. ఈరోజు అయితే సెకండ్ రోజు బేస్మెంట్ హామ్లో అయితే బరంత అయితే నింపుతున్నాము. నిన్న అయిపోలేదు, ఈరోజు అయితే ఇంకా కొంచెం ఉంది.
ఇదింత డస్ట్ వేసి ఇదింత 6mm కంకర అయితే వేస్తాము. వేసిన తర్వాత వేరే పని అయితే ఉంది. ఇంకా మెట్లు అయితే కట్టేది ఉంది. మెట్లకి పాదులు తీయాల. ఇది ఎందుకు కట్టుకున్నా అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా ఫ్రెండ్స్, చాలా కూల్గా ఉంది వెదరు, అందుకే కట్టుకున్నాను. కొంతమంది నిన్న డస్ట్ వేసి నిన్న వేసినా కదా, దానికి నీళ్ళు పట్టి అట్లా గడపర వేసి నీళ్ళు పడుతున్నారు లోపలికి, ఇట్లా చెక్కితే లోపలికి బలంగా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయిపోయింది డస్ట్ వేసేది. డస్ట్ అయిపోయింది మొత్తం, ఇంకా ఉంది కొంచెం అయితే ఉంది వేసేది. డస్ట్ అయితే అయిపోయింది. ఒక ట్రాక్టర్ అంతా పడుతుంది, ఒక యూనిట్ పడుతుంది. డస్ట్ వచ్చినాకైతే వేస్తాం. ఇప్పుడు ఏం వర్క్ ఉంది? ఇప్పటికైతే పని అయితే ఏం లేదు. పని లేనందుకు అయితే రేపు మెట్లు కట్టుకోవడానికి మెట్లు కట్టే పని ఒకటే ఉంది. దానికోసం అని చెప్పి మెట్లు కట్టడానికి గుంతలు తోగి దాంట్లో కంకర మాలు వేసి నీళ్ళు అయితే పడుతున్నాయి ఈరోజు. ఇప్పుడు రేపటికి మెట్లు కట్టడానికి అయితే బెడ్ అయితే ఈరోజు పాదులు తీసి బెడ్ అయితే వేసినాము. మరి రేపు మెట్లు కట్టుకోవచ్చు. ఇట్లా స్టాండర్డ్గా బెడ్ వేసుకుంటే రేపు మెట్లు అనేటివి ఎక్కువ కాకుండా ఉంటాయి. అందుకే మేమైతే ఇప్పుడు బెడ్ అయితే వేసి రేపు కటకం అయితే కడతాం మెట్లు. మీరు కూడా రేపు మెట్లు మీ ఇంటికి మెట్లు కట్టాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే గుంతలు తవ్వుతున్నారు మెట్లకి. అవతలది దోతే అయిపోతుంది. అవతల దోగి మాలేసి కంకరేసి మాలేస్తే అయిపోతుంది మెట్లది. తర్వాత రేపు వచ్చేసి గోడలు అయితే కడతాము మెట్లు. నేనైతే నీళ్ళు పడుతున్నా ఫ్రెండ్స్. ఇక ఇక్కడ నీళ్ళు పట్టి మాత్రం నేనైతే అక్కడ పోతా, నీళ్ళు పట్టి ఆడ పోతా ఫ్రెండ్స్. పెయింటింగ్ వేస్తున్నారు మొత్తం, పెయింటింగ్ వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే పని అయిపోతుంది. నెక్స్ట్ వేరే సైట్లో అయితే పని ఉంది మాకు, అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా ఒక వన్ వీక్ పట్టవచ్చు ఇక్కడ పని. చూడండి పెయింటింగ్ అయితే వేస్తున్నారు.
వీళ్ళకి పని చేయనీకి అవుతలేదు. ఇస్రాయల్ గారు దొంగ పని చేస్తున్నాడు అంతా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంప్లీట్ అయింది గుంతలతో. ఇది ఒక గుంత ఉంది. ఆ గుంత అయిపోయినాక కంకర అయితే వేస్తాము. ఇప్పుడు ఈ కంకర వేసి ఇంకా మాల ఎలా సేమ్ సేమ్ దానిలాగానే మాల అయితే వేస్తాము. ఇంకా నీళ్ళు పట్టాలి దీనికి. నీళ్ళు పట్టి ఇటుకైతే మోసుకున్నా. ఒక్కొక్క దానికి ఒక రూమ్ రూమ్కి ఒక 100 ఇటుకలు అయితే వేయాలి రూమ్ రూమ్కి. ఇప్పుడు రూమ్ రూమ్కి ఇటుకలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా నేనైతే ఇట్లా పెడుతున్నా, వాళ్ళైతే ఇట్లా మోసుకొని పోతున్నారు అందరూ. ఇంకా ఇటుక వేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్. అది రాలే, 6mm కంకర రాలే. ఇంకా బెడ్ లోపల బరంత వేసేది ఇంకా ఒక రూమ్ అంతా ఉంది. 6mm కంకర అయితే రాలే, టిప్పర్ వచ్చింటే వేస్తుంటిమి. ఇంకా అదొకటి బాగుంది. ఇప్పుడు రాయి వేసుకున్నాము, ఇటుక వేసుకున్నాము. ఇంకా ఇంటికైతే బయలుదేరుతాం ఇప్పుడు. Okay, bye.